హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు అయితే వేడి వేడిగా సంగటి అయితే ప్రిపేర్ చేశాను. మా ఇంట్లో ఎక్కువగా సంగటి బాగా తింటారనమాట. వారానికి ఒక 2-3 సార్లు అయినా ఖచ్చితంగా చేస్తాను, కుదిరితే ఎక్కువ సార్లే చేస్తాను. మా వాళ్ళు రోజు సంగటి చేసినప్పుడల్లా ముద్ద చేయొచ్చు కదా, ముద్ద చేయొచ్చు కదా అనేవాళ్ళు. ఇంకా ఎక్కడలే అదంతా అని చెప్పేసి గరిటతో నార్మల్గా అయితే పెట్టేసేదాన్ని. నీకు అసలు వచ్చా రాదా అని రోజు ఎగతాళి చేస్తున్నారనమాట. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ సంగటి ముద్ద చేయడానికి మనం ఒక ప్లేట్ తీసుకొని దాన్ని నీళ్ళతో కొంచెం తేమ చేసుకోవాలన్నమాట. లేదంటే మనకి సంగటి అనేది ప్లేట్కి అతక్కపోతుంది. తర్వాత మనకి ముద్ద ఎంత క్వాంటిటీ కావాలో అంత సంగటిని అయితే ఫస్ట్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సంగటి చేసేటప్పుడు పక్కన ఒక బౌల్లో నీళ్ళు అయితే పెట్టుకోవాలన్నమాట. గరిటెకున్న సంగటి తీయడానికి కానీ, లేదంటే మనకి ఏదైనా చేతికి తగిలినప్పుడు కాలుతుంది కదా, వెంటనే నీళ్ళలో పెడితే సరిపోతుంది, ఈజీగా ఉంటుందన్నమాట. ముద్ద చేయడానికి కూడా చేతిని నీళ్ళలో తడుపుకుంటూ చేస్తే మనకి సంగటి చేతికి ప్లేట్కి రెండింటికి అతుక్కోకుండా వస్తుంది. ఇలా ప్లేట్లో సంగటి ఎంత కావాలో అంత వేసుకొని చేతిలోకి ప్లేట్లోకి మార్చుకుంటూ ఉంటే రౌండ్గా సంగటి ముద్ద అయితే వచ్చేస్తుంది. ఇంకా పర్ఫెక్ట్గా చేయాలా, కాలుతుందని చెప్పేసి నేను ఏదో అలా అలా చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ షేప్ అయితే ముద్ద షేప్ వచ్చేసింది. ఇంకా మా వాళ్ళు ఎంతసేపు లేట్ అయింది కానీ కానీ అంటే ఏదో ఉదరా ఉదరా అలా చేశాను అనమాట. ఇంకా ఈ సంగట్లేకి ఎక్కువగా చికెన్ కానీ, ఎగ్ కర్రీస్, ఫ్రైలు, రోటి పచ్చళ్ళు ఏమైనా బాగుంటాయి. మేమైతే ఎక్కువ ఎగ్ ఫ్రై, రోటి పచ్చళ్ళు, తాలింపులు తింటాము. ఇంకా మధ్యలో గుంత చేసి కొంచెం నెయ్యి వేస్తే అందులో రోటి పచ్చడి ఏదైనా వేసుకొని ఒకసారి ఆ నెయ్యి పచ్చడి మిక్స్ చేసి తింటే చాలా బాగుంటుంది. నెయ్యిని మనం వేడి చేయని అవసరం లేదు, సంగటి ఎలాగో వేడిగా ఉంటుంది కాబట్టి నార్మల్గా అందులో గుంత చేసి వేసి పచ్చడి వేసి కలిపేస్తే ఆటోమేటిక్గా కరిగిపోతుంది. నెయ్యి కంటే ఇంకా వెన్న ఉంటుంది కదా, పచ్చి వెన్న, అప్పటికప్పుడు మజ్జిగలోంచి తీసిన వెన్న, అది ఇంకా వేసుకుంటే సంగటిలోకి ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నేను ఈరోజు ఎగ్ ఫ్రై కూడా చేశాను, కారం వేసి, పచ్చిమిర్చితో కాకుండా చాలా టేస్టీగా వచ్చింది. ఈ ఎగ్ ఫ్రై రెసిపీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయితే చేశాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి మన ఛానల్లో చూసేయండి. ఇంకా తినేకి టైం అయిపోయింది. ఈ సంగటిని కొంచెం కొంచెం తీసుకొని ఆ నెయ్యి రోటి పచ్చళ్ళలో తింటూ మళ్ళీ మధ్య మధ్యలో ఫ్రైని కూడా కలుపుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంతకీ ఈ సంగటిలోకి మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి నోటిఫికేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Tata, bye bye.